జై శ్రీరామ్, జై భారత్. ఫిలిప్పైన్స్ ఏదో ఉంటుంది కదా, ఫిలిప్పైన్ దేశం అధ్యక్షుడు రోడ్రిగో. ఇది ఓల్డ్ న్యూసే, కానీ వర్మ గాడు చెప్తుండు, గేదెల రుద్రవర్మ back, boss is back. అయితే రోడ్రిగో అధ్యక్షుడు, ఫుల్ డ్రగ్స్ దేశంలో, ఫుల్ ఫుల్ డ్రగ్స్, మత్తుకు అలవాటు పడిపోయారు, బిజినెస్లు, వ్యాపారాలు. చెప్పిండు, టైం ఇచ్చిండు, ఇన్ని రోజులల్లా డ్రగ్స్ వ్యాపారం మానేయాలి, మీ దగ్గర ఉండే పాడేయండి, కొన్ని రోజులు టైం అయిపోయిన తర్వాత మాత్రం నేను ఊరుకుండా చంపేస్తా, చంపేస్తా అని చెప్పి. తర్వాత మారలే, వినలే చాలామంది, ఎంతమంది తెలీదు, చంపేశాడు. రోడ్రిగో ఫిలిప్పైన్ అధ్యక్షుడు చంపేశాడు, చచ్చిపోయారు. ముదిరిపోయిన, తిట్టకూడదు, యూట్యూబ్ అంటారు, తిట్టకూడదు అంటారు. మరి మనం వేరే తిడతాం, మన సపరేట్ పెట్టుకుందాం ఒకటి, తిట్టుకుందాం. తిట్టి చాలా ఉంది. ఒక ఆయన చూసిన మనోడు మంచి రెబలు అయితే తిట్టుకుందాం. యూట్యూబ్ మర్చిపోయినా, యూట్యూబ్లో తిట్టకూడదు కాబట్టి తిట్టకూడదు, మర్చిపోయినా, తిట్టకూడదు. యోగి అయితే ముదిరిపోయిన మనుషులు, బలిసిన దున్నల్లాగా, దున్నలు అనకూడదు, బలిసిన మనుషులు, కండ కావరం పట్టిన మనుషులు, ఒళ్ళు బలుపు మదంతో ఉన్న మనుషులు, అహంకారం పోగొడుతున్న మనుషులు, యాటిట్యూడ్ అది ఏందో తెలియదు, నాకు అర్థం కాదు. Attitude, attitude, attitude. నేను ఎప్పుడు యూజ్ చేయలే యాటిట్యూడ్, అస్సలు సమస్య లేదు. మీరు 100 సార్లు అంటే నేను ఒకసారి అన్నానేమో. యాటిట్యూడ్ ఎందుకు వచ్చిన యాటిట్యూడ్ మర్చిపోయినా. యాటిట్యూడ్, యాటిట్యూడ్, యాటిట్యూడ్ మర్చిపోయినా రా భయ్, ఫుల్ నిద్ర వస్తుంది. Attitude, attitude, attitude. ఇగో ఇది గుర్తు చేసుకోండి, ఇది సీరియస్లీ. Attitude, attitude. ఆ కండ కావరం ఉన్న మనుషులు, బలిసిన మనుషులు, యాటిట్యూడ్ ఉన్న మనుషులు, ప్రపంచంలో మనుషులందరూ మనుషులు, నేను మనుషుల గురించి మాట్లాడుతున్నా, ప్రపంచం మొత్తం మాట్లాడతా. మనుషులకి పాత చట్టాలు, పాత శిక్షలు పనికిరావు. కొత్త చట్టాలు రావాలా, కొత్త కొత్త రావాలా, అన్ని కొత్త కొత్తవి రావాలా, అన్ని శిక్షలు అవి ఇవి అన్నీ కొత్త రావాలా, అన్ని కొత్త రావాలా. కొత్త బట్టలు కావాలా, కొత్త వాచ్ కావాలా, కొత్త ఫోన్ కావాలా, కొత్త అవి కావాలా, కొత్త బ్యాగ్ కావాలా, కొత్త బండి కావాలా, చట్టాలు కొత్తవి కావాలి. రోడ్రిగో చంపేసిండు, దేశం మారిపోయింది. మారిపోయింది. నో గంజాయి, no drugs, no Rodrigo. అట్లా కావాలి, బలంగా కావాలి, అంతే. అదే కదా, అంతేలే. మీరు ఇవి అర్థం చేసుకోవడం, నిద్ర వస్తుంది సన్న.